నెల్లూరు కార్పొరేషన్ రాజకీయాల్లో మేయర్పై అవిశ్వాసం విషయంలో, విజిలెన్స్ విచారణ విషయంలోనూ కీలకమైన రాజకీయ పరిణామం చోటు చేసుకుందని చెప్తున్నారు. గతంలో మేయర్ మరియు ఆమె భర్త చేసిన పలు అంశాలపై విజిలెన్స్ విచారణకు ఆదేశాలు జారీ చేయాలని నిర్ణయం తీసుకున్నారు. అయితే ఇందుకు సంబంధించిన ప్రతిపాదనను పక్కన పెట్టేశారు. పలు అపార్ట్మెంట్లకు, భవనాలకు నో అబ్జెక్షన్ సర్టిఫికెట్లు జారీ చేయడంలో కమిషనర్ ఫోర్జరీ సంతకాలతో మోసం చేశారన్న విషయం సంచలనమైంది. ఈ మోసంలో కొంతమంది పై కేసులు పెట్టి జైలుకు పంపించారు. ఆ తర్వాత దీనిపై విజిలెన్స్ విచారణకు నిర్ణయం తీసుకున్నారు. అయితే కోర్టు కేసులు ఉండడంతో విజిలెన్స్ విచారణ వద్దు అన్న అభిప్రాయంతో పక్కన పెట్టేశారు. మళ్లీ దీనిపై సీఐడి విచారణ చేయాలని నిర్ణయం తీసుకున్నప్పటికీ దాన్ని కూడా పక్కన పెట్టారు. ఈ ప్రతిపాదన కూడా మంత్రి నారాయణ, ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి వద్దనుకున్నారని తెలుస్తోంది. అవిశ్వాస తీర్మానం గడువు సమీపిస్తూ ఉండడంతో వైసీపీతో ప్రయాణిస్తున్న మేయర్ని అవిశ్వాసం ద్వారా దించాలని నిర్ణయం తీసుకున్నారు. వైసీపీ కూడా మేయర్ విషయంలో డోలాయమానంలో ఉంది. ఆమెను తమ పార్టీలో సంబంధించిన వ్యక్తిగా భావించినా అవిశ్వాసం ఎదుర్కొనే కనీస సంఖ్య కూడా లేదు. అధికార పార్టీలో డోలాయమాన రాజకీయమే మేయర్ విషయంలో కనిపించని వరమైంది. అయితే తెలుగుదేశం పార్టీకి పూర్తి స్థాయిలో బలం ఉండి కూడా నెల్లూరు కార్పొరేషన్లో మేయర్ని దించకపోతే అది ప్రతికూల పరిణామాలు, ప్రతికూల సంకేతాలు ఉంటాయి అన్న ఉద్దేశంతో అధిష్టానం ఆదేశం మేరకు మొదట్లో అవిశ్వాస తీర్మానానికి సిద్ధమైపోయారు. అయితే ఇప్పుడు మళ్లీ మంత్రి, ఎమ్మెల్యే ఇద్దరు ఈ విషయంలో మౌనంగా ఉండిపోవడంతో వారు ఆ ప్రతిపాదనను విరమించుకున్నారని తెలుస్తోంది. దీంతో కార్పొరేటర్లు అయోమయ పరిస్థితిని ఎదుర్కొంటున్నారు. మేయర్పై అవిశ్వాసానికి సిద్ధం చేసిన మంత్రి, ఎమ్మెల్యే ఇప్పుడు ఆ విషయాన్ని పక్కన పెట్టి ఆలోచనలు ఉండడంతో అసలు ఏం జరిగింది అన్న విషయంలో మాత్రం కార్పొరేటర్లకు అంతు పట్టడం లేదు. ఇవేవి అయోమయ రాజకీయాలురా బాబు అంటూ తల బాదుకుంటున్నారు. ఈ అనిశ్చితి ఎందుకొచ్చింది అన్న అంశం రెండు రాజకీయ వర్గాల్లోనూ అంతుబట్టని ప్రశ్నగా మిగిలిపోయింది. ఈ విషయంలో ఏమైనా లోపాయికారి చర్చలు, సర్దుబాట్లు జరిగి ఈ ప్రతిపాదన విరమించుకున్నారా అన్న విషయంపై కూడా అనుమానాలున్నాయి.